ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇస్మార్ట్లో రీఛార్జ్ ఎలా చేసుకోవాలి అంటే మన వ్యాలెట్కి ఫండ్ ఎలా తెచ్చుకోవాలన్నది చూపిస్తున్నాను చూడండి. మీరు ఐడి ఓపెన్ చేసిన ఇక్కడ మూడు గీతలు ఉన్నాయి కదా, టచ్ చేయండి, ఇలా వస్తుంది. My wallet touch చేయండి. ఇక్కడ సెంటర్ అంటే మధ్యలో మిడిల్ అది పేమెంట్ హిస్టరీ టచ్ చేయండి, న్యూ పేమెంట్ టచ్ చేయండి. మీకు ఇలా పేజ్ వస్తుందండి. ఇక్కడ ఈ 91 ఇది కనపడుతుంది, 33 అనేది, ఇది కాపీ చేసి మీరు మీ ఫోన్పేలోకి వెళ్ళి అక్కడ పేస్ట్ చేసుకుని, లేదా ఈ నెంబర్ ఇలా టైప్ చేసినా మీరు అమౌంట్ ఎంత అన్నది ఇక్కడ పంపించండి. పంపించి అక్కడ ట్రాన్సాక్షన్ నెంబరు కాపీ చేసుకోండి. అక్కడ కాపీ చేసుకుని ఆ అమౌంట్ పంపించింది కొంచెం ఎక్కువనే పంపించుకోండి, ఎందుకంటే అందులో ఉన్న తప్పులేదు. మాట మాటికి పంపాలంటే కూడా మీకు టైం వేస్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఫోన్పే పంపితే డైరెక్ట్ కంపెనీ అండి, వాళ్ళే మీకు ఫండ్ పంపించేస్తారు. మీరు పంపిన అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే పేమెంట్ రిసిప్ట్ ఉంది కదా, అది ఇక్కడ ట్రాన్స్లేషన్స్ అన్నది ఇక్కడ టైప్ చేసి పెట్టండి. తర్వాత మీరు పేమెంట్ పంపించిన స్క్రీన్ షాట్ ఉంది కదా, అది మీరు ఇక్కడ అప్లోడ్ చేయండి. చేసి ఈ మెసేజ్లో ఏం చేస్తారంటే మీ యూజర్ ఐడి, ఓకే, ISM అని చెప్పి నెంబర్ వచ్చింది కదా, యూజర్ ఐడి ప్లస్ నేము ఏమొస్తుంది ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీరు కరెక్ట్గా పెట్టకపోతే కనుక నేమ్ తేడా వస్తే కనుక రాదు. ఓకే, అది కరెక్ట్గా ఎంటర్ చేసి ఇక్కడ పెట్టండి, సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీరు యాప్లోకి వెళ్ళిపోండి. ఇలా యాప్లోకి వెళ్తే ఇక్కడ my wallet ఉంది కదా, ఈ మై వ్యాలెట్లోకి వస్తుంది ఫండ్, దాంతో మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి వస్తుంది అనమాట. ఇక్కడ ఇది జాగ్రత్తగా చూడండి, యాప్ కూడా ఎక్కించుకోండి.
ఐస్మార్ట్ పేకి సంబంధించి ఐస్మార్ట్ పేలో లైవ్ రీఛార్జ్ అనేది మనం ఇప్పుడు చూద్దామండి. Okay sir, ismartpay starting మనకి ఇలా ఉంటుంది ఇంటర్ఫేస్ అండి. ఇప్పుడు మొబైల్ రీఛార్జ్లోకి వెళ్ళి క్లిక్ చేసినట్లయితే మనకి జియోనా, బిఎస్ఎన్ఎల్, వీనా, ఎయిర్టెల్. సో ఇప్పుడు నేను ఎయిర్టెల్ రీఛార్జ్ చేస్తున్నాను సార్. ఎయిర్టెల్ క్లిక్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నానండి. 40546. ఒకసారి మళ్ళీ కన్ఫర్మేషన్ చేసుకుంటాను. 7093740546. ఓకే అండి. ఆంధ్రప్రదేశ్ అంటే మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ సార్. తెలంగాణ తెలంగాణ, ఒడిశా అయితే ఒడిశా, లేదంటే కర్ణాటక అయితే కర్ణాటక, లేదా తమిళనాడు తమిళనాడు. ఓకే అండి. చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయాలి సార్. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత రీఛార్జ్ ఎంత 299 చేశాక ఇప్పుడు ఇక్కడ మనకి my wallet ద్వారా అమౌంట్ కట్ అవ్వాలా లేదంటే ఐపీజీ కాయిన్ ద్వారా కట్ అవ్వాలంటే my wallet ద్వారా వ్యాలెట్ అమౌంట్ క్లిక్ చేసినట్లయితే చూడండి సార్, నాకు ఇక్కడ రివార్డ్ పాయింట్స్ 2.99 నాకు ఉపయోగపడుతున్నాయి. క్యాష్ బ్యాక్ ₹14.95 వస్తుందండి. అలాగే 290 బదులు 296.01 మాత్రమే అమౌంట్ కట్ అవుతున్నది ఇక్కడ. ఓకే అండి, చూడండి సార్ జాగ్రత్తగా. రివార్డ్ పాయింట్స్ వస్తున్నాయి, అంటే రివార్డ్ పాయింట్స్ మనకు ఉపయోగపడుతున్నాయి, క్యాష్ బ్యాక్ వస్తుంది. ఓకే అండి, ఆ రీతిగా ప్రొసీడ్ను క్లిక్ చేసిన తర్వాత ఎంపిన్ ఖచ్చితంగా ఎంటర్ చేయాలి సార్. ఎంపిన్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయాలి. ఓకే అండి, submit. Processing payment of 299. Okay అండి, రీఛార్జ్ అయిపోయిందండి. చూడండి ఒకసారి ఎంత వచ్చిందండి క్యాష్ బ్యాక్, ₹14.95 వచ్చింది. ఓకే సార్, ఈ రీతిగా ప్రతి ఒక్కరు కూడా ismartpayrecharge చేయండి, అధికమైన క్యాష్ బ్యాక్ పొందండి. Thank you అండి, thank you to all.